<laughs> నా పెద్ద కొడుకు 8 ఇయర్స్, నా చిన్న కొడుకు 3 మంత్స్కి వస్తుండు. నేను పెద్దగా సాధించింది ఏం లేదు, కానీ నిన్ను నా కొడుకులకు ఒక మాట ఇద్దాం అనుకుంటున్నా. జాండర్ రెడ్డి లచ్చగారి పెద్ద కొడుకు పేరు, చిన్న పేరు ఫీలిక్స్ రామారెడ్డి. నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి మీ డాడీ ఒక heavy weight championship contender, main కంటెండర్గా ఉంటాడు. ఇది నేను మాటిస్తాను నీకు. నేను ప్రయత్నించకుండా అయితే మరణించను.